ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో సుమారు కోటి రూపాయలు సీఎం సహాయ నిధి చెక్కులను 78 మంది బాధితులకు అందజేసిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్. వివిధ రకాల వ్యాధులతో బాధపడుతూ కార్పొరేట్ వైద్యశాలలలో వైద్యం అందించుకుని తమ సొంత నగదును ఖర్చు చేసుకున్న సుమారు 78 మంది బాధితులకు సుమారు కోటి రూపాయలు సీఎం సహాయ నిధి నుండి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చేత మంజూరు చేయించి ఉదయగిరి నియోజకవర్గంలోని 78 మంది బాధితులకు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ చేతుల మీదుగా చెక్కులను పంపిణీ చేశారు. వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయంలో ఆదివారం పండుగ వాతావరణంలో 8 మండలాల టిడిపి మండల కన్వీనర్లు, ముఖ్య నాయకులు, తెలుగుదేశం, జనసేన, బిజెపి నాయకులు, గ్రామ నాయకుల సమక్షంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఆయన సతీమణి కాకర్ల ప్రవీణ ఆధ్వర్యంలో బాధితులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాధితులు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందుకొని ఆనందం వ్యక్తం చేస్తూ, గతంలో మునుపెన్నడు లేని విధంగా పార్టీలకు అతీతంగా మాకు అండగా నిలిచారని హర్షం వ్యక్తం చేశారు. మనసున్న మారాజు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అని కొనియాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా అందని వైద్యానికి సీఎం సహాయనిధి ద్వారా సహాయం అందజేయడం జరిగిందన్నారు. ఉదయగిరి నియోజకవర్గం ప్రజల తరఫున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి యువ నాయకుడు మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ధన్యవాదాలు తెలియజేశారు. కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతోమందికి వైద్య సేవలు అందించామని, చాలామంది బాధితులను దగ్గరగా చూశానని, అనుకోకుండా వచ్చే జబ్బులతో కుటుంబాలు చిన్న భిన్న అవుతున్నాయని, వారందరినీ ఆదుకునేందుకు నేనెప్పుడూ ముందు ఉంటాను అని తెలిపారు. అదేవిధంగా టిడిపి సభ్యత్వం కుటుంబానికి అండగా నిలుస్తుంది అన్నారు. రాష్ట్ర ప్రజల పేదరికం నిర్మూలనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. వచ్చే 4 సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకొస్తుంది అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
Vangala Madhu.
Okay sir.
Mukkala Subbareddy.
Please sir, please sir.
Errapalem Saipeta.